మండల వ్యాప్తంగా ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను గురువారం నాడు మండల కేంద్రంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, జిల్లా పరిషత్ పాఠశాల, ప్రైవేటు పాఠశాలల్లో ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ ఆల్ఫ్రెడ్ ఆధ్వర్యంలో, పోలీస్ స్టేషన్లో SI Mallikarjuna, MPDO Vasudev Gupta, MPP Dereddy Chinna Sanjeeva Reddy ఆధ్వర్యంలో జెండా ఎగరవేసి జెండా పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను కొనియాడారు. ఎంపీపీ మండల పరిషత్ కార్యాలయంలో మొక్కలు నాటి మండలంలోని ప్రజలందరూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని తెలిపారు. ఈ సందర్భంగా అధికారులు, ప్రజలు ఒకరికొకరు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
ముందంజలో ఉంచడానికి అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మండల పరిషత్ కార్యాలయం సంబంధించి మన ఆఫీసులోని కిరణ్ ప్రసాద్ శర్మ సార్కి ఈ రోజు అవార్డు తీసుకుంటున్నారు. ఈ సందర్భంగా
స్వాతంత్ర్యం ఎలా వచ్చింది అనే పూర్తి విషయాలన్నింటినీ కూడా తెలియజేయడం జరిగింది. వచ్చిన స్వాతంత్రాన్ని మనం అందరం కూడా
తెలుసుకుంటూ మనకు ఈ స్వాతంత్రం తెచ్చిపెట్టారు. అదేవిధంగా మనం కూడా దాన్ని సూచించుకుంటూ, మనం కూడా మన పెద్దలు చేసిన దాన్ని కూడా మనం దాన్ని కాపాడుకుంటూ, మంచి గౌరవం ఇచ్చుకుంటూ, మనం మనం పీకులు ఆడుకోకుండా అక్కడ వేరే తెల్లవాళ్ళు వచ్చి మన వాళ్ళు వాళ్ళని తరిమికొట్టడానికి ఎంతో ప్రయత్నం చేశారు. కానీ మనమే మనమే ఇప్పుడు శత్రువులు ఎక్కువ అవుతున్నాము. కాబట్టి అవన్నీ ఇడిసబెట్టి మన గ్రామ అభివృద్ధుల కోసం, మండల అభివృద్ధి కోసం అందరం కష్టపడి ఎంతో కృషి చేసుకుంటామని ఆశిస్తూ.